ఉదయగిరి తహసీల్దార్ గారికి ఉదయగిరి పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ ఏంటంటే, ఉదయగిరి కేంద్రంగా చేసుకుని ఉదయగిరి రెవెన్యూ డివిజన్ను ఏర్పాటు చేయండి అని చెప్పి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గం అనేటిది 3 అసెంబ్లీ డివిజన్లకు వ్యాపించి ఉంది. దీనివల్ల ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ చాలా అంటే చాలా కష్ట నష్టాలకు ఓర్చుకొని బ్రతుకునే పరిస్థితి ఇక్కడ ఉంది. ఎందుకంటే ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంత భాగము ఆత్మకూరు డివిజన్లో, కొంత భాగము కావలి డివిజన్లో, కొంత భాగము కందుకూరు డివిజన్లో ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఉండడం వల్ల చాలా దూరము ప్రయాణించాల్సి వస్తుంది. అధికారులతో ప్రజాప్రతినిధులు మాట్లాడాలన్నా కానీ ముగ్గురు అధికారులతో, ముగ్గురు ఆర్డీఓలతో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఈ ఉదయగిరి నియోజకవర్గం మొత్తం ఒక రెవెన్యూ డివిజన్ చేసి ఉదయగిరి కేంద్రంగా ఈ డివిజన్ను ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ డివిజన్లు, జిల్లాలు, జిల్లాల పేర్లు మార్పులు ఈ విధంగా ప్రభుత్వం వద్ద ఈ ప్రతిపాదనలు పోతా ఉన్నాయి. ఉదయగిరి జిల్లా సాధన కమిటీ తరఫున ఉదయగిరి జిల్లా చేయమని చెప్పి కూడా మేము రిప్రజెంటేషన్ను మంత్రివర్గ ఉపసంఘానికి అమరావతికి పోయి ఇవ్వడం జరిగింది. గత 6 సంవత్సరాల నుండి ఈ విధంగా మేము అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగానే ఈరోజు మేము రెవెన్యూ డివిజన్ కోసము మేము ప్రతిపాదనలు ఇచ్చాము. దీని మీద మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కాకర్ల సురేష్ గారు కూడా స్పందించి ఉదయగిరి కేంద్రంగా డివిజన్ను చేయాల్సిందిగా మేము విన్నవించుకుంటున్నాం.
నియోజకవర్గం గురించి పాలకులు గత 10 సంవత్సరాలుగా విస్మరించారు. ఎందువల్లంటే వాళ్ళు పెరిగిలో 5 ఏళ్ళు ఉండటం, వెళ్ళిపోవడం తప్ప ఇంకేమీ చేయటం లేదు నియోజకవర్గానికి. అన్ని నియోజకవర్గాలకు రెవెన్యూ డివిజన్ ఉంది, కానీ ఉదయగిరి నియోజకవర్గానికి రెవెన్యూ డివిజన్ లేకుండా పోయింది. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళంతా కూడా మరి తాగునీళ్ళు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి లేకపోవడం వల్ల ఇతర గ్రామాలకు వెళ్ళిపోవడం, ఇతర జిల్లాలకు వెళ్ళిపోవడం, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడం, వాళ్ళ సంపాదించుకోవడం, ఆ నరవాడి తిరునాళ్ళకు, అడవి పేరంటాల తిరునాళ్ళకు రావటం, ఒక వారం రోజులు ఉండటం, మళ్ళీ తాళాలు వేసి వెళ్ళిపోవడం తప్ప ఇంకా ఈ నియోజకవర్గం గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ మండలం నాయకులన్నా వస్తారు, ఎవరన్నా మండల అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లు ఎవరన్నా పట్టించుకుంటారంటే అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేక ఈరోజు పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున మేము రెవెన్యూ డివిజన్ కోసం ప్రతిపాదన ఎంఆర్ఓ గారికి మరియు కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారికి, స్టేట్ కమిటీకి కూడా పంపించడం జరిగింది.